కిన్నెరసాని గురుకుల స్వర్ణోత్సవాలకు వచ్చేవారి కోసం పాల్వంచ నుండి కిన్నెరసానికి రెండు ఉచిత బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా చాలామంది కూడా వివిధ వాహనాల్లో వస్తారు కాబట్టి ఆ వాహనాల పార్కింగ్ కోసం కాలేజీ గ్రౌండ్లో ఈ యొక్క పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. వాహనాలన్నీ పెట్టడానికి వీలుగా మంచి పార్కింగ్ సౌకర్యం కల్పించారు. ఈ యొక్క స్వర్ణోత్సవాలు విజయవంతం కావాలని కోరుకుంటూ అనేక మంది వారి యొక్క ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే అతిథులకు కూడా స్వాగత బ్యానర్లను ఇక్కడ కట్టడం జరిగింది. ఈ స్వర్ణోత్సవ సంబరాలు విజయవంతం కావాలని ఈ యొక్క స్వాగత తోరణాలు కూడా ఇక్కడ మనం కట్టడం జరిగింది. అదేవిధంగా స్వర్ణోత్సవాలకి గుర్తుగా ఈ యొక్క పైలాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్వాగత తోరణాలు స్కూల్కి ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముఖ్య అతిథులు వారి యొక్క మనోభావాలు ఇక్కడ రాయడం కోసం ఒక సిగ్నేచర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వడం కోసం అనౌన్స్మెంట్ కేంద్రం ఇక్కడ ఎప్పుడు కూడా ఉంటా ఉంటుంది. ఈ యొక్క ప్రధాన వేదికను కూడా చాలా చక్కగా అలంకరించారు. ఈ యొక్క వేదిక వద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేయడం కానివ్వండి, వీలైనంత వరకు మంచిగా కుర్చీలు ఏర్పాటు చేయడం, ఆ తర్వాత అతిథుల కోసం కూడా విస్తృతమైన ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది.
సంతకాడ పండగస్తే గుండెలో ఉందిలే ఎంతో సంతోషం.
పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను ఒకరితో ఒకరు చెప్పుకోవడానికి, అదేవిధంగా మిత్రులంతా కూడా ఎక్కువ సమయం గడపడానికి అనుకూలంగా ఉండే విధంగా బ్యాచ్ల వారీగా నాలుగు స్టేజెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్టేజ్ 1 వద్ద 1981 to 90, stage 2 వద్ద 91 to 2000, అదేవిధంగా స్టేజ్ 3 వద్ద 2001 to 2010, stage 4 వద్ద 2011 నుంచి ప్రస్తుత బ్యాచ్లన్నీ కూడా అక్కడ కలుసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఫుడ్ కోర్టు దాదాపు 2000 మంది ఇక్కడ భోజనం చేసే విధంగా వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చూడండి, అందరూ కూడా చాలా చక్కగా భోజనాలు చేయడానికి అనుకూలంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉమెన్ మొబైల్ టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఇక్కడ రెండింటిని ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఈ విధంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాల భవనాన్ని రంగులతో అందంగా అలంకరించారు. పూర్వ విద్యార్థి మరియు ఉపాధ్యాయుల సహకారంతో ఆ యొక్క భవనానికి చిత్రపటాలు, అదేవిధంగా మదర్ తెరిసా లాంటి మహనీయుల చిత్రాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరినీ అలరించారు.